బ్యాంకులో అకౌంట్ కావాలంటే ఆధార్ కావాలి, ఏదైనా మొబైల్కి సిమ్ కావాలంటే ఆధార్ కార్డు కావాలి, అలాగే పెళ్లి చేసుకోవాలంటే కూడా Aadhaar card, Aadhaar number compulsory. ఒక్క నిమిషం ఆగండి, మీరు విన్నది నిజమే. ఇకపై పెళ్లిళ్ల రిజిస్ట్రేషన్లకు కూడా ఆధార్ నంబర్ని తప్పనిసరిగా జత చేయాల్సిందే. ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాలతో పాటు మరికొన్నింటికి తప్పనిసరి అయిన విషయం తెలిసిందే ఆధార్. అలాగే ఇకపై పెళ్లిళ్ల రిజిస్ట్రేషన్ కూడా ఆధార్ను తప్పనిసరిగా చేయనుందట. వివాహాలను డిజిటలైజ్ చేయడం కోసం వధూవరుల వివరాలతో పాటు వారి ఆధార్ నెంబర్లు, వేలిముద్రలు సేకరించాలని నిర్ణయించిందట ప్రభుత్వం. దీనివల్ల రెండో పెళ్లిళ్లకు చెక్ పెట్టవచ్చని భావిస్తుందట. అయితే ఇది కేవలం రిజిస్ట్రేషన్ పెళ్లిళ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఆయా మతాచారాలకు ప్రకారం బయట జరుపుకునే వివాహాలకు ఇది వర్తించదు. ప్రస్తుతం telangana లో 141 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో పెళ్లిళ్లను రికార్డ్ చేస్తున్నారు. ఈ కార్యాలయాల్లో రెండు రకాల సేవలను అందుబాటులోకి ఉన్నాయి. వధూవరులు వచ్చి పెళ్లి చేయాలని కోరితే నెల రోజుల్లో వారికి వివాహం జరిపించి ధృవపత్రం ఇవ్వడం అందులో మొదటిది కాగా, బయట పెళ్లి చేసుకుని marriage సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి వివాహ ధృవీకరణ పత్రం ఇవ్వడం రెండోది. ఈ వ్యవహారం అంతా మాన్యువల్గా జరుగుతుంది. వారు చేసుకున్న దరఖాస్తులను తీసుకుని రిజిస్టర్లో వివరాలు నమోదు చేస్తున్నారు. దీంతో ఎవరైనా రెండో పెళ్లి చేసుకుంటే పట్టుకోవడం కష్టంగా మారుతుంది. కొందరు 2-3 సార్లు పెళ్లిళ్ళు చేసుకొని పట్టుపడడం లేదు. ఈ కారణంగానే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ విధానానికి శ్రీకారం చుట్టినట్లు తెలుస్తుంది. marriage రిజిస్ట్రేషన్ సమయంలో వధూవరుల నుంచి ఆధార్ నెంబర్, వారి ఫోటోలు, వేలిముద్రలు అన్నీ సేకరించి ఆన్లైన్లో భద్రపరుస్తారు. ఇలా చేయడం వల్ల రెండో పెళ్లిళ్లకు చెక్ పెట్టవచ్చని అధికారులు భావిస్తున్నారు అని సమాచారం. నేను అందిస్తున్న ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి Facebook ద్వారా, వాట్సాప్లో, అన్ని సోషల్ నెట్వర్క్స్లోనూ షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.